RTC BUS Tandur నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. బస్సులో సుమారు 50 మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. వీరిలో ఎక్కువగా విద్యార్థులు, ఉద్యోగులు ఉన్నారు. ఆదివారం సెలవు కావడంతో ఇళ్లకు వెళ్లి తిరిగి నగరానికి వస్తుండగా ఈ ఘటన జరిగింది. రోడ్డు ప్రమాదంతో హైదరాబాద్ బీజాపూర్ హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. చేవెళ్ల నుంచి వికారాబాద్ మార్గంలో పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి.
అయితే ఆడ అందరు చెప్పారు ఇట్లా బస్ యాక్సిడెంట్ అయింది, పరిగి ఇది తాండూరుకి వెళ్ళి బస్సు వచ్చిందని అన్నారు. అంటే యాక్సిడెంట్ అయింది, చనిపోయారు అంటే మాకు తెలియక మేమేం చేసినాం, బస్సులు జామ్ అయితే ఆడికెళ్ళి నడుచుకుంటూ ఏడ ఖానాపూర్కి వెళ్ళి నడుచుకుంటూ వచ్చి చూసినాం. మేము ఆడికెళ్ళి వచ్చి చూసినాము. చూసేసరికి వాళ్ళకి ఫోన్ చేస్తే అక్కడ మేము పని చేస్తే తన ఫోన్ చేస్తే వాళ్ళు అన్నారు ఇక్కడ రాలేరమ్మా అంటే ఇక మేము ఇంటికి ఫోన్ చేసినాం సార్ అంతే. ఇక దానికి అందరు తప్ప మాకేం తెలియదు. ఇదే ఇక అయిందో మాకు తెలియదు. ఇక మాకు ముందుకు వచ్చినాక జామ్ అయింది, బస్ జామ్ అయింది. బస్ జామ్ అయితే ఆడ అందరు చెప్పారు ఇట్లా బస్ యాక్సిడెంట్ అయింది, పరిగి ఇది తాండూరుకి వెళ్ళి బస్ వచ్చిందని అన్నారు. అంటే యాక్సిడెంట్ అయింది, చనిపోయారు అంటే మాకు తెలియక మేమేం చేసినాం, బస్సులు జామ్ అయితే ఆడికెళ్ళి నడుచుకుంటూ ఏడ ఖానాపూర్కి వెళ్ళి నడుచుకుంటూ వచ్చి చూసినాం. మేము ఆడికెళ్ళి వచ్చి చూసినాము. చూసేసరికి వాళ్ళకి ఫోన్ చేస్తే అక్కడ మేము పని చేస్తే తన ఫోన్ చేస్తే వాళ్ళు అన్నారు ఇక్కడ రాలేరమ్మా అంటే.
ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు 15 మంది ప్రయాణికులతో పాటు బస్సు కండక్టర్ రాధాను పోలీసులు రక్షించారు. సహాయక చర్యలు జరుగుతున్న సమయంలో చేవెళ్ల సీఐ భూపాల్ శ్రీధర్ పైకి జేసీబీ ఎక్కడంతో ఆయన ఎడమ కాలికి గాయమైంది. సీఐను చేవెళ్ల ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు.
ఎప్పుడైంది సార్? ఎన్ని గంటలకు?
7 7 అయింది.
ఎట్లా అయింది సార్? మీరు ఏమన్నా?
7 కాలేకుండా 6:30 అయింది మాకు. అక్కడ ఇది టిప్పర్ వస్తుంది, ఇట్లా డ్రైవరు డ్రైవర్ ఇక్కడ నుంచే మన ఇది ఆలూరు తెచ్చేసి జర స్పీడు జర కొంచెం మాకు భయమైంది.
స్పీడ్ ఉంది.
ఆప కట్లు కొడుతున్నాడు
కట్టు కొడుతున్నాడు డ్రైవర్.
ఏ డ్రైవర్, బస్ డ్రైవరా లేకపోతే
బస్ డ్రైవరే. అక్కడ మాకు టిప్పర్ డ్రైవర్ మాకు తెలియదు.
ఎన్ని గంటలకు ఎక్కారు సార్ మీరు బస్సు? ఎక్కడి నుంచి ఎక్కడ పోతుర్రు?
5 గంటలకు ఎక్కిన నేను తాండూరు.
ఎక్కడ ఎక్కారు? తాండూరు. ఏడికి వెళ్తుర్రు? సిటీకి పోతుర్రా?
మేము మొయినాబాద్.
మళ్ళీ పోతుర్రా? ఎంతమంది ఉర్రు సార్? ఇంకే మీ పక్కన మీరు ఏమన్నా
మా పక్కనే ఒక ఆయన నేను ఈడున్నా.
యాక్సిడెంట్ చూసిర్రా మీరు?
ఎక్కడ తలగెంతడో గతం అంత కంకర వచ్చి మొత్తం మీద పడిపోయింది. అందులో అందరి మీద
సుమారు ఎంతమంది ఉర్రు సార్ బస్సులో?
ఉంటారు, ఫుల్లే ఉంటారు. స్టాండింగ్ అయితే మొత్తం 60, 70, 60, 70 మంది దగ్గర ఉంటారు.
60 మంది స్టాండింగ్.
70 మంది దగ్గర ఉంటారు.
బస్సు ఫుల్ ఉంది అయితే.
బస్సు ఫుల్ ఉంది.
మీ పేరు సార్?
సోమయ్య.
ఎక్కడి నుంచి ఎక్కడ?
తాండూరు.
ఎప్పుడైంది సార్? ఎన్ని గంటలకు అయింది?
7, 7 అయింది.
ఎట్లా అయింది సార్? మీరు ఏమన్నా?
7 కాలేకుండా 6:30 అయింది మాకు. అక్కడ ఇది టిప్పర్ వస్తుంది, ఇటుకని డ్రైవర్ ఇక్కడ నుంచే మన ఇది ఆలూరు తెచ్చేసి జర స్పీడు జర కొంచెం మాకు భయమైంది.
స్పీడ్ ఉంది.
ఆప కట్లు కొడుతున్నాడు.
కట్టు కొడుతున్నాడు.
మీర్జాగూడ రోడ్డు ప్రమాదంపై సీఎం రేవంత్ విచారం వ్యక్తం చేశారు. ఘటనా స్థలానికి అధికారులు వెళ్లాలని సీఎం ఆదేశించారు. అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలన్నారు. ప్రమాద వివరాలను ఎప్పటికప్పుడు తెలియజేయాలని అధికారులను సీఎం ఆదేశించారు.
లోపల ఇది ఏమన్నా
బస్సు ప్రమాదంపై మాజీ సీఎం kcr విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వాన్ని కోరారు.
బస్సులో మీకు ఎవరమే?
మా చెల్లెలు.
మీ చెల్లెలు ఒక ఆమె ఉందా? ఇంకో మీ చెల్లెతో పాటు ఎవరు ఉన్నారా ఇంకా మీ వాళ్ళు?
కాలేజీకి వచ్చింది.
ఎక్కడ అవుతుందమ్మా కాలేజ్? ఎక్కడ అవుతుంది ఆమె?
డైలీ పోతుందమ్మా?
సండే అంటానని మొన్న సాయంత్రం వచ్చింది హాస్టల్కి.
वो हम लोग अपॉइंटमेंट लिए थे आयशा हॉस्पिटल का, तो वो उससे जा रहे थे, तबीयत खराब थी हमारी मम्मी की।
हॉस्पिटल को जा रहे हैं।
हाँ, हमें मम्मी सामने बैठे थे, हम लोग पीछे बैठे थे। तो बस वाला ड्राइवर वो कटा मार रहा था, वो क्या करा, वहाँ ट्रक ठहरा हुआ था, उसको ठोक दिया। वो हमारे मम्मी वो पत्थरों कंकरों के नीचे आ गए। हम लोग पीछे से वो कांच फोड़े लोग फोड़ दिए, फोड़ के फिर बाहर निकले और मेरे को आँख में से खून निकला था।
ఒక్క నిమిషం సార్, అయిపోయింది, ఒకటే నిమిషం.
फिर वो कितनी देर से वो निकालते रहे निकालते रहे, फिर जब तक दम तोड़ी।
सुबह कब कब निकाला?
सुबह 5 बजे निकली थी बस, 7 बजे यहाँ थे, तो वो मार दी। वो गलत बस वाले का है।
गलत किसका है? हाँ, कटा मार रहे हैं।
और कटा मारा, वो बस ड्राइवर बच गया, भी बच गया टिकट वाला।
उटी पर वाला सही आ रहा।
हाँ, लारी ड्राइवर।
डायरेक्ट वो लारी ब्रेक नहीं लगाया, डायरेक्ट कूद गए लोग बस कन से, हमारे को छोड़ दिए, बस में अंदर आ गए।
हाँ हाँ।
आप कौन कौन जा रहे हैं?
अब दो भाई एक बहन जा रहे।
एक्सपायर हो गए।